Welcome to my channel Mani's kitchen. అందరికి నమస్కారం అండి. ఈరోజు నేను కాకరకాయ వెల్లు ఉల్లికారం చేస్తున్నాను చూడండి. కాకరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. కాకరకాయలు శుభ్రంగా ఉప్పు నీటిలో వేసుకొని పై చెక్కు అంతా తీసేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కోసుకోవాలి. మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనం స్టఫింగ్ పెట్టినప్పుడు అది ఇది అవ్వకోకుండా మీకు ఇలా చూపిస్తున్నట్టు అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని అందులోకి సాల్టు, రుచికి సరిపడే సాల్టు, కారం, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇది మరి మెత్తగా కాదు, అలానే మెత్త బరకగా కాకుండా మిక్సీ చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ముందుగా మనం కట్ చేసి పసుపు, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగాక కాకరకాయలు వేసుకొని వేగాలండి. కొంచెం అవి వేగాక తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మిగతా కాకరకాయలు కూడా అలాగే వేసుకొని వేపుకోవాలి. ఈ కాకరకాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా చల్లారాక అన్నీ వేపుకున్న చల్లారాక అందులో మనం ఇందాక ఉల్లికారం రెడీ చేసుకున్న ఉల్లికారాన్ని ఇందులో పెట్టుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ పెట్టుకోవాలండి. అన్నిటిని ఇలాగే పెట్టుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. చేదు అనేది ఉండదండి. కాకరకాయలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా అన్నీ పెట్టేసుకున్నాక ఇందాక మనం ఈ కాకరకాయలు వేపుకున్న నూనెలోనే కొంచెం నూనె తీసేసి అందులో ఈ కాకరకాయలన్నీ వేసుకోవాలండి. ఈ కాకరకాయలన్నీ వేసుకొని మనం ఉల్లికారం పెట్టాం కదా, అవి కాస్త వేగాలండి. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. మూత పెట్టి వేపుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ వేపుతూ ఉండాలండి, వేయించుకుంటూ ఉండాలి. ఇందాక మనం పెట్టిన ఉల్లికారం, ఆ మిగిలిన కారం కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని అది కూడా వేగాలండి పచ్చివాసన పోయేదాకా. చక్కగా రైస్లో కలుపుకొని తినడానికి చక్కగా ఉంటుందండి ఈ ఉల్లికారం. అలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తా కలుపుతూ ఉండాలి. అంతేనండి, కాకరకాయ కారం ఉల్లికారం రెడీ అయిపోయింది. Thank you for watching.